హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు karnataka special recipe bisibelebath ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే మా ఇంట్లో బిసిబెళబాత్ ఇలానే ప్రిపేర్ చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఆల్ వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కాబట్టి ఇది హెల్త్ పరంగా కూడా చాలా హెల్దీ రెసిపీ. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ పెట్టేసుకొని అందులో టమోటా, ఆలు, అలాగే దొండకాయలు, బెండకాయలు, క్యాప్సికమ్, మునక్కాయ, ఇంత ఇవి వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి కట్ చేసుకొని. నేనైతే ఇవి వేసుకున్నాను. మీరు ఇంకా కావాలంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా చింతపండు రసం కూడా ఇలా నానబెట్టుకోవాలి చింతపండును ముందుగా. ఇందులో ఒక టూ గ్లాస్ వరకు వాటర్ పోసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేశాను. అలాగే ముందుగా ఒక కప్పు రైస్ ఒక కప్పు రైస్కి ముప్పా ముప్పావు కప్పు వరకు కందిపప్పుని కలిపి ఇలా కుక్కర్లో పెట్టేశాను. అది కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, వెజిటేబుల్స్ ఇలా మంచిగా కుక్ అయిపోయినాయి. వెజిటేబుల్స్ ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా ఉడికిపోయినా లేదో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న కందిపప్పు రైసు చూసారు కదా, ఇవి వచ్చి ఒక కప్కి ఆరు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. తర్వాత మనం కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పోపు ఆవాలు వేసేసుకోవాలి. కొద్దిగా ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. పల్లీలు అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త పల్లీలు మంచి కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా రైసు, కందిపప్పు, దీన్ని పప్పు గుత్తితో నా స్మాష్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే ఇది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇది ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా గరిటెతోనే ఇలా స్మాష్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి ఆయిల్లో వేసేసుకోవాలి.
రైస్లో వాటరు ఒక సిక్స్ టు వన్ కప్కి సిక్స్ టు సెవెన్ కప్స్ వరకు వాటర్ వేసుకోవచ్చు, పర్వాలేదు, ఏం ప్రాబ్లం ఉండదు. మనం తర్వాత కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కాస్త గట్టిగా అయినా ఏం లూజ్గా అయినా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మనం తర్వాత కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నాం కదా, వెజిటేబుల్స్ అన్నీ ఒక్కసారి కలిపేసి నేను ఇందులో మళ్ళీ చింతపండు రసం వేసుకోవాలి కాబట్టి నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ వేరే గిన్నెలోకి మారుస్తున్నాను. యాక్చువల్లీ సరిపోతుంది అనుకున్నాను ఆ కళాయి, అది చిన్నగా ఉంది కాబట్టి వేరే గిన్నెలోకి మార్చేసాను. ఇప్పుడు ఇందులో చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని దానికి సరిపడా కాస్త వాటర్ వేసుకొని, మనకు తెలుస్తుంది కదా పులుపుకు సరిపడా వాటర్ ఎన్ని వేసుకోవాలని, పుల్లగా లేకుండా చింతపండు రసం కొద్దిగా వేసుకొని వాటర్ వేసుకోండి. ఇప్పుడు బిసిబిల్లి బాత్, ఇది ఎంటీఆర్ మన ప్యాకెట్ షాప్స్లో దొరుకుతాయండి. నేనైతే ఎంటీఆర్ తీసుకున్నాను. ఇది బిసిబిల్లి బాత్ పౌడర్ అంటే ఇస్తారు, ఇది వేసేసుకోవచ్చు. లేకపోతే మనం ఇంట్లోనే బిసిబిల్లి బాత్ పౌడర్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను ఎలా చేసుకోవాలో. ప్రజెంట్ అయితే నేను ఈ పౌడర్ వేస్తున్నాను, అంత టైం లేదు. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం రైస్ కుక్ చేసుకున్నాం కదా, కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ రైస్ మొత్తం కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఏమైనా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇది కాస్త గట్టిగా అనిపించినా ఇంకా మనం హాట్ వాటర్ పెట్టుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కూల్ వాటర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా రెడీ అవుతుంది. ఇది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మేమైతే అప్పుడప్పుడు ఇది స్పెషల్గా చేసుకొని తింటామన్నమాట. ఇందులో ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నెయ్యి మాత్రం వేసుకోవాలి. అలాగే ఆయిల్ ఫ్రై చేసుకునేటప్పుడు మీరు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో నోటికి తగులుతూ ఉంటే, నేను ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, సో వేయలేదు. అంతే అండి.